ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు పచ్చి మోసం. బలుసుపాడులో బాపనయ్య అనే వర్తకుడున్నాడు. ఆ ఊళ్ళోనే రామయ్య అనే ఆసామి ఉంటున్నాడు. రామయ్యకు కుటుంబ అవసరాలకు ఒక పాతిక రూపాయలు కావలసి వచ్చినవి. ఎవరినైనా అడుగుదామంటే తనను నమ్మి ఊళ్ళో వాళ్ళెవ్వరూ దమ్మిడీ కూడా ఇవ్వరని రామయ్యకు తెలుసు. రామయ్య ఎప్పుడూ బాపనయ్యను అడిగి ఉండలేదు. అందుచేత వడ్డీ ఆశ చూపి మెల్లగా బాపనయ్య దగ్గర డబ్బు లాగాలనుకున్నాడు. బాపనయ్య బాబు, ప్రాణం మీదికి వచ్చింది. మళ్ళీ ఈ వారం నాటికి పువ్వుల్లో పెట్టి నీవు కోరిన వడ్డీతో నీ చేతుల్లో పెడతా. ఒక్క పాతిక రూపాయలు ఇద్దు అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు రామయ్య. బాపనయ్య సామాన్యంగా చేయి జారే మనిషి కాదు. ఇంకెవరికన్నా అయితే ఇచ్చేవాడేమో గాని రామయ్యకు ఇస్తే వడ్డీ మాట అలా ఉంచి అసలు గల్లంతు అవుతుందని బాపనయ్యకు అపనమ్మకం. అందువల్ల నాలుగు తియ్యటి మాటలు చెప్పి రామయ్యను సాగనంపుదామనుకున్నాడు. రామయ్య, ఎన్నడూ అడగని వాడివి నోరు తెరిచి అడిగావు. ఏం చేసేది? సొమ్మంతా వ్యాపారంలో బిగిసిపోయింది. లేకపోతే నీకిస్తే ఎక్కడికి పోతుంది? లేదన్నానని మరేమీ అనుకోకేం అని అతి వినయంగా చెప్పాడు బాపనయ్య. బాపనయ్య ఎంత వినయంగా చెప్పినా తనకు ఇవ్వడానికి ఇష్టం లేకనే ఇలా నాటకం ఆడాడని గ్రహించాడు రామయ్య. సరే, ఇంకొక చోట చూస్తాలే అని వెళ్ళిపోయాడు. కానీ బాపనయ్య దగ్గర నుంచి ఏ విధంగానైనా డబ్బు రాబట్టాలని రామయ్య నిశ్చయించుకున్నాడు. కూచున్నా నుంచున్నా దీనిని గురించే ఆలోచించటం ఆరంభించాడు. ఆఖరికి అతనికి ఏదో ఆలోచన వచ్చినట్టుంది. చరచరా బాపనయ్య కొట్టు దగ్గరకు వెళ్ళాడు. కొట్లో బాపనయ్య ఒక్కడే కూర్చొని ఉన్నాడు. ఇదే సమయమని రామయ్య బాపనయ్యను సమీపించి, ఇదిగో బాపనయ్య, ఐదు పదులెంత అని ప్రశ్నించాడు. రామయ్య లెక్క తెలియక అడుగుతున్నాడు అనుకొని, యాభై కదటయ్యా అన్నాడు బాపనయ్య. బాగుంది నీ తెలివి, అరవై కదూ అన్నాడు రామయ్య తీవ్రంగా. భలేవాడివిలే, యాభై అన్నాడు బాపనయ్య. ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు, అరవై అన్నాడు పెద్దగా కేకలు పెడుతూ రామయ్య. యాభై అన్నాడు బాపనయ్య అంతకంటే పెద్దగా. ఈ విధంగా బాపనయ్య రామయ్య యాభై అరవై అని కేకలు పెట్టుకోవటం విని చుట్టుపక్కల వాళ్ళంతా బాపనయ్య కొట్టు దగ్గరకు వచ్చి, ఏమిటయ్యా మీ అరుపులు అని ప్రశ్నించారు. చూడండి, ఈ పెద్ద మనిషి నాకు టోపీ పెట్టడానికి చూస్తున్నాడు. నేను ఇతని దగ్గర అరవై రూపాయలు దాచుకున్నాను. తీరా నాకు అవసరం వచ్చి ఇప్పుడు అడిగితే యాభైయే అంటున్నాడు అన్నాడు రామయ్య నిజంగా సొమ్ము పోయిన వాడిలా.
బాపనయ్య దిగ్భ్రాంతి చెందాడు. ఆరిపిడుగా, నా దగ్గర నువ్వు డబ్బు దాచావా? ఎంత అన్యాయం, ఎంత అన్యాయం! అంతా ఒట్టిదే బాబూ అని జరిగిన విషయం పెద్ద మనుషులకు చెప్పబోయాడు బాపనయ్య. రామయ్య అతడి మాటను చొరవనివ్వలేదు. ఇదిగో బాపనయ్య, నీ నాటకం ఇక కట్టిపెట్టు. ఇందాకట్నుంచి యాభై అని ఇప్పుడు అసలే లేదంటున్నావా? ఆ పది రూపాయలు తింటే తిన్నావు గాని నువ్వన్నా ఆ యాభై రూపాయలు నా మొహాన పారేయ్. జన్మలో ఇంకెవరి దగ్గర డబ్బు దాచిపెట్టకుండా బుద్ధి చెప్పావు. ఈ పది రూపాయలతోనే బాగుపడిపోవులే కాని అన్నాడు రామయ్య ఎంతో చాకచక్యంగా. అక్కడ చేరిన వాళ్ళందరూ రామయ్య మాటలు నమ్మేశారు. వాళ్ళు నిజంగా రామయ్య బాపనయ్య దగ్గర డబ్బు దాచాడనుకున్నారు. బాపనయ్య, వాడు అరవై రూపాయలు దాచుకుంటే యాభైయేనంటివి. నువ్వు అన్న ప్రకారం ఆ యాభైయే ఇవ్వమంటున్నాడు కదా. మొత్తం కైంకర్యం చెయ్యాలంటే ఎట్లా చెప్పు? దేనికైనా న్యాయం ఉండొద్దు. మర్యాదగా యాభై రూపాయలు ఇచ్చి పంపేయి అని తీర్పు చెప్పారు అక్కడ చేరిన వాళ్ళంతా. ఇంకాసేపు ఆగితే అరవై రూపాయలు ఇవ్వమని తీర్పు చెప్తారేమోనని పాపం బాపనయ్య కిక్కురు మనకుండా యాభై రూపాయలు రామయ్య దోసిట్లో పోశాడు. చూశావా నా తడాఖా అన్నట్టు చూస్తూ రామయ్య చక్కా పోయాడు. పాతిక రూపాయల అప్పు ఇవ్వనందుకు బూటకం చేసి రెట్టింపు తీసుకుపోయాడని బావురుమన్నాడు పాపం బాపనయ్య.